Welcome to R S R AILURI. ఎన్నో ఆశలతో డబ్బులు సంపాదనే ధ్యేయంగా దుబాయ్ వచ్చిన తమ్ముడు తన కష్ట నష్ట కష్టమైంది నష్టమైంది ఏ చెప్పడానికి ఈరోజు మన ముందుకు వచ్చాడు. తమ్ముడు, నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు బాబు అన్న.
బాబు. ఏ ఊరు మీది?
నాది రాజన్న సిరిసిల్ల గంభీరావుపేట.
రాజన్న సిరిసిల్ల.
సిరిసిల్ల గంభీరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, మండల్ గంభీరావుపేట, తెలంగాణ, గంభీరావుపేట.
ఓకే, ఊరు ఊరు కంబరాపేట. ఓకే, నీకు ఈ దు నీకు దుబాయ్ రావాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
ఎట్లా వచ్చిందంటే మన నుంచి మన సైడ్ నుంచే ఎక్కువ ఇండియాలో తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి చాలామంది వెళ్తుంటారు వెళ్తుంటారు వాళ్ళని చూసి వాళ్ళందరూ డబ్బులు సంపాదిస్తారు కదా, అంత మనకు చదువు అవ్వలేదు, చూద్దాం.
చదువు అవ్వలేదా? ఏం ఏం చదివినావు అసలు నువ్వు?
అవ్వాలి. ఇంటర్ సెకండ్ ఇయర్ చేసిన,
ఇంటర్ సెకండ్ ఇయర్ చేసినావు, పాస్ అయినవా?
లేదు రెండు
ఎన్ని సబ్జెక్టులు పోయినాయి?
పోయినాయి అలా చేసిన కొద్ది పోయినాయి, అంత ఎక్కలే మైండ్కి.
ఓకే, ఇంటర్ అయితే పోయింది అంతే. ఓకే, ఈ దుబాయ్ ఎవరు చెప్పారు అసలు?
దుబాయ్ అంటే ఇంటి పక్కన వాళ్ళు, బావ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇక చూద్దాం వాళ్ళు అన్నారు, వస్తే అన్నిట్లోకి తట్టుకొని ఉండాలిరా అంటే నేనేదో అట్లా వచ్చేసిన. ఇక చెప్పిండు
ఓకే, అట్లా వచ్చేసి నువ్వు దుబాయ్కి రావటానికి ఏమైనా బ్రోకర్లు ఏమన్నా అడ్డం ఉన్నారా మధ్యలో? డబ్బులు కట్టి ఏమైనా వచ్చినా?
ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు కట్టాలి కదా, One lakh above one lakh above అయిపోయింది మొత్తం.
కట్టాలి. ఎంత కట్టినావు? ఒక వన్ ల్యాక్ ఏవో అయిపోయింది. దుబాయ్కి పోతే సంపాదన బాగుంటుందని ఎవరైనా చెప్పారా? బ్రోకర్ చెప్పాడా?
బాగుంటుంది,
ఓకే, సంపాదన బాగుంటుంది అంటే సుమారు ఎంత ఉంటుందని చెప్పాడు?
ఎంత ఉంటాయని చెప్పాలి, నువ్వు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి.
బాగుంటుందని చెప్పిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్నాళ్ళైంది నువ్వు వచ్చి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇంటికి వెళ్ళినా?
వెళ్ళలే.
వెళ్ళలేదు. One half one and half year నుంచి ఏం వర్క్ చేస్తావు నువ్వు?
ఫస్ట్ వచ్చింది క్లీనింగ్లోనే, అదే చేస్తున్నా ఇప్పుడు.
క్లీనింగ్ చేస్తున్నావు. ఇప్పుడు రాగానే ఇక్కడ మేము విన్నది ఏంటంటే కొంతమంది పాస్పోర్ట్ లాక్కుంటున్నారు అని అన్నారు.
లాక్కుంటారు.
లాక్కుంటారా? ఇప్పుడు ఇది లాక్కున్నారా?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా చేతిలో ఉంది, అందుకే ఇంత సపోర్ట్ చేసి.
వాళ్ళ చేతుల్లోనే ఉందా? ఓకే, క్లీనింగ్ అంటే ఎక్కడెక్కడ క్లీనింగ్ చేసినావు?
వాష్రూమ్స్, టేబుల్స్, అంటే మన ఫేస్, మనం ఉండే మన బాడీ లాంగ్వేజ్, మన లాంగ్వేజ్ మనకి హిందీ ఇంగ్లీష్ వస్తే మంచి మంచి ఏరియాలలో ఇస్తాడు.
వాష్రూమ్స్
ఇక అట్లా ఖచ్చితంగా ఉంటాం.
చేస్తాడు.
అంటే నార్మల్గా అంటే చేసే ఇష్టం ఉన్న ఇష్టం లేకుండా చేస్తారు చూడు, అంటే నార్మల్ ఏరియాలో చేస్తారు.
ఓకే ఓకే, వాషింగ్ చేస్తాను.
మనం
ఓకే, ఆఫీస్లోనా లేదంటే ఇంట్లోనా?
ఆఫీస్లో
ఆఫీస్లో. ఏం ఆఫీస్ అది?
అదొక బ్యాంక్.
బ్యాంకు, ప్రైవేట్ బ్యాంక్లో చేస్తాను అంతే కదా. అక్కడ నీకు వచ్చిన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు అంటే చాలా కొత్తగా వచ్చినప్పుడు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఎంత ఎంతమందితోటి వేరే వేరే కంట్రీస్ నుంచి ఉంటారు ఎంతోమంది, వాళ్ళతో ఎట్లా మాట్లాడాలో తెలియదు, అంటే చాలా భయం వేసింది. బట్ అంటే మన లెక్కనే ఒక ఫోర్ మ్యాన్ కూడా మన లెక్కనే ఉంటాడు. అతను ఏంటంటే చూసి కొంచెం ఇట్లా కాదు ఇట్లా ఉండాలా, అట్లా వేయాలా, అందరితోటి ఇట్లా మాట్లాడాలా అని చెప్తూ చెప్తూ ఉంటారు, ట్రైనింగ్ ఇస్తుంటారు.
వస్తుంటారు.
చేయాలి. కొన్ని కొన్ని టైంలో నిద్ర ఉండదు.
వచ్చిన కొత్తలో నీకు శాలరీ ఎంత ఇచ్చారు?
చాలా డబ్బులు కట్ చేస్తారు. వన్ థౌజండ్ అని చెప్తారు. వన్ థౌజండ్ అని చెప్పినాక ఏం చేస్తారు, డబ్బులు కట్ చేస్తారు. Six months six months cut చేస్తూ ఉంటారు అట్లా.
కట్ చేయడం ఏంది?
అంటే మేము నీకు పే చేసినాం కదా అంటే ఏం చేస్తారు, ఇప్పిస్తారు కదా, ఆ డబ్బులు మనం కట్టలేము, మన శాలరీలో కట్ చేసుకుంటారు వాళ్ళు. ఆ డబ్బులు అనేటి సిక్స్ అవి ఎంత అయినాయి ఇప్పుడు టూ.
అంటే నువ్వు బ్రోకర్కి ఆ శాలరీ డబ్బులు పోతాయి అంతే కదా నువ్వు చెప్పింది.
అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడికి వచ్చినాక ఎంఎస్ ఐడి అనేది మనకు చాలా కావాలి ఖచ్చితంగా. అది లేకపోతే మనం ఎక్కడ చేయలేము, ఇక్కడ ఉండలేము. దాని పరంగా ఏంటంటే మనం నా డబ్బులతో నేను పెట్టుకోలేను కదా, ఎంఎస్ ఐడి అనేది నేను తీసుకోలేను. కంపెనీ నేమ్ వస్తుంది ఎంఎస్ ఐడి కింద.
వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ ఇక్కడ కరెన్సీలో వెయ్యి దిరామ్స్ అన్నట్ట.
వెయ్యి దిరమ్స్
వెయ్యి దిరామ్స్లో నీకేం మిగిలింది? ఇక్కడ ఖర్చులు కూడా నీయేనా? ఖర్చులు కూడా నీయే. వెయ్యి దిరామ్స్లో ఖర్చులు ఎంత అయ్యాయి?
అంటే ఇక మనం ఉండే నీట్నెస్ బట్టి చాలా త్రీ అంటే త్రీ హండ్రెడ్ మ్యాక్సిమం ఇప్పుడున్న రేట్కు జిఎస్టీ ఫోర్ హండ్రెడ్ దాకా, three hundred four hundred above
ఫుడ్ గిడ్డు అంతా నీదేనా? ఓ ఆరు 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 వేలు దిరామ్స్ ఉంటాయి.
అంతే.
ఆరు వేలు పన్నెండు వేలు పదిహేను వేలు చిల్లర పన్నెండు వేలు పంపించిన ఫస్ట్లో.
ఫస్ట్లో పది పన్నెండు, తర్వాత పద్నాలుగు, పదిహేడు, పదిహేడు లాస్ట్ మేము చేసేది అంతే.
ఇప్పుడు ఇప్పుడు సంవత్సరంన్నర ఫస్ట్లో నీకు వెయ్యి దిరామ్స్ ఇచ్చారు కదా. ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత మొన్న ఇప్పుడు మొన్న ఎంత ఇచ్చారు?
ఫస్ట్ పన్నెండు గంటల డ్యూటీకి థౌజండ్ రూపీస్ ఇచ్చారు.
ఓకే.
తర్వాత టూ అవర్స్ ఓటీ ఇచ్చారు, చేసిన ట్వెల్వ్ హండ్రెడ్ ఇస్తారు. ఇప్పుడు eighteen thousand nineteen twenty thousand అట్లా ఉంది.
అట్లా ఇంటికి ఈ సంవత్సరంన్నరలో సుమారు ఎంత పంపించిన తమ్ముడు నువ్వు మీ ఇంటికి?
వన్ ల్యాక్
వన్ ల్యాక్ అంతే.
అంతే.
నీ ఖర్చులో వన్ ల్యాక్ పోను ఒక వన్ ల్యాక్ పంపించిన.
వన్ ల్యాక్ నాకు మధ్యలో కొంచెం లెగ్ ఇన్ఫెక్షన్ అయింది. యాక్చువల్లీ దానికి ఇక్కడ డబ్బులు చాలా ఖర్చు అయినాయి, టూ థౌజండ్ అబోవ్ ఖర్చు అయినాయి.
మరి ఇంటికి ఇండియాకి వెళ్ళి చూపించుకొని రావచ్చు కదా.
పంపలేడు, ఫోర్ మంత్స్ అవుతుంది. ఫోర్ మంత్స్ నుంచి నేను మస్తు బతిలాడినా, నేను వెళ్తా ఇట్లా నాకు ఎమర్జెన్సీ, నాకు లెగ్ పని చేస్తే ఎట్లా వర్క్ చేయాలంటే చెయ్యి నువ్వు పంపిస్తా, నేను మేనేజర్కి చెప్పినా ఆయనకి చెప్పినా ఈయనకి చెప్పినా అని అట్లా ఎప్పుడో నా లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్లో అయింది. అదే ఇప్పుడు ఇప్పుడు పంపిస్తుండే ఫోర్ మంత్స్ తర్వాత.
ఇప్పుడు పంపిస్తాను.
అండ్ లోపల ఏమైందో కూడా తెలియదు.
అంటే లెగ్కి ఏమైంది అసలు నీకు?
లెగ్ అది అంటే నేను వర్క్ చేయంగా సడన్గా అది నరం అనేది ఇట్లా మెట్ల మీక చేయంగా పట్టుకున్నట్టు అయింది. ఏం నేర్పాలి, స్టార్టింగ్లో కొంచెం నొప్పి లేచింది. తర్వాత టూ మంత్స్ వాళ్ళకి చెప్పుకోలే, అట్లనే వర్క్ చేసిన ఏమైనా అని. తర్వాత ఇక త్రీ మంత్స్ తర్వాత చాలా పెయిన్ వచ్చేసింది. అదే పెయిన్ తోటి వర్క్ చేసిన ఇప్పటిదాకా బతిలాడంగా లాస్ట్కు అది కూడా నేను రావాలంటే ఇప్పుడు వెయ్యి ధరమ్స్ కట్టించుకున్నారు సెక్యూరిటీ నా దగ్గర.
ఓకే.
నువ్వు వస్తే టూ మంత్స్ తర్వాత నువ్వు వస్తే ఆ వెయ్యి దరమ్స్ ఏ ట్వంటీ డేస్ మనీ నీకు ఇస్తా అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు వచ్చింది విజిటింగ్ వీసా మీద కదా dubai?
లేదు, Work visa, employment two years, twenty six months వస్తుంది, twenty six twenty four months వస్తుంది
వర్క్ వీసా మీద? work visa ఎన్నాళ్ళు వచ్చింది work visa? Two years work visa. అంటే డైరెక్ట్గా నీకు వర్క్ వీసా ఇచ్చారు ఇక్కడ?
డైరెక్ట్ ఇచ్చి.
ఇచ్చారు.
దానికి అంటే మహీంద్రా సైడ్ డబ్బులు ఖర్చు చేస్తాం.
సరే, నీకు శాలరీ తక్కువ ఇస్తున్నారు, ఓకే. నిన్ను ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా పర్సనల్గా? ఏమన్నా తిట్టడం కానీ సంథింగ్ కొట్టడం కానీ?
ఫస్ట్ అంటే అదేం లేదు, బట్ ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ అయిందంటే కొంచెం పంపనీకి చాలా వెనక ముందు అవుతారు. అంటే మన బాధానికి అర్థం కాదు.
అంటే పంపరు అంటే ఇప్పుడు ఇంట్లో అమ్మకో నాన్నకో సంథింగ్ ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తుంది హాస్పిటల్, అలాంటి టైంలో కూడా పంపరా?
నువ్వు వన్ ఇయర్ వన్ ఇయర్ కంటే ఎక్కువ, ఇప్పుడు నువ్వు వచ్చి థర్టీన్ మంత్స్ అయింది, వన్ ఇయర్ మీద వన్ మంత్ టూ మంత్స్ అయింది అనుకో పంపిస్తారు. వన్ ఇయర్ లోపల ఎంత ఆపేది ఉన్నా లేకపోతే మనకి ఎన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి ఇంటికాడ, ఎప్పుడు ఏమైంది తెలియదు, సడన్గా ఫోన్ వస్తుంది. ఆ టైంలో సార్ నాకు ఇట్లా అయింది ఇంటికాడ నేను పోతా అంటే మాత్రం అంటే వాడు నేను ఆనికి చెప్పాలి ఏం చెప్పాలి ఎక్కడ క్లియర్ చేయాలా ఇది చేయాలని చాలా డ్రామా చేస్తాడు.
ఓకే ఓకే
కానీ తెలుసు ఆల్రెడీ ఆడు ఎప్పుడు పంపిస్తాడు సూపర్వైజర్, బట్ ఆడు డ్రామా చేస్తాడు.
ఓకే. ఇక్కడ మీకు శాలరీ వచ్చేది తక్కువ, అందులో ఇంటికి పంపించేది కొంత. నువ్వు పన్నెండు వందలు దిరామ్స్ వస్తానే అన్నావు కదా, నువ్వు యాడ్ ఉంటావు అసలు ఇక్కడ దుబాయ్లో?
షాజలా
షార్జాలో ఉంటావు. షార్జాలో అదే షార్జాలో ఉంటావు, సరే ఎక్కడో ఉంటావు. రూమా అది ఇల్లా ఎట్లా ఉంటుంది?
అదే ఇంటికాడ బల్లర కొట్టం లెక్క ఉంటుంది. ఇంటికాడ మన బల్లలు ఉంటాయి కదా ఆవులు, అంటే
బర్రెల కొట్టం లాగా ఉంటుంది, ఇంటికాడ బర్రెల కొట్టం లాగా ఉంటుంది, బిల్డింగ్ కూడా కాదు.
చిన్న రూము, దాంట్లో ఎయిట్ మెంబర్స్ ఉండాలి.
చిన్న రూము, అందులో ఎయిట్ మెంబర్స్. చిన్న రూమ్లో ఎయిట్ మెంబర్స్ అంటే కింద పడుకుంటారా లేకుంటే ఏమన్నా ఉంటాయా బల్లలు?
టూ స్టెప్స్ ఉంటాయి, కింద ఒక్కళ్ళు మీద ఒక్కళ్ళు, ఇటు సైడ్ ఒకటి ఇటు స్ట్రైట్, అంటే ఇట్లా ఇట్లా.
ఓకే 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 అటు నలుగురు ఇటు నలుగురు అన్నట్టు టూ స్టెప్స్ దాంట్లో పడుకోవాలి. మరి మీకు ఫుడ్ ఏంది?
మేమే అనుకోలేదు డ్యూటీకి వచ్చిన.
వండు వండుకోవాలి. ఏం వండుకుంటారు అసలు?
ఇక మనకు తక్కువ ఖర్చు అయితే కానీ పప్పులు అవి నార్మల్గా అనుకుంటాం. ఎప్పుడన్నా ఒకసారి చికెన్ అట్లా.
ఇక్కడ కొనుక్కొచ్చానా? ఇక్కడ కొనుక్కొచ్చే పప్పులు వండుకుంటారు. ఎనిమిది మంది కలిసి వండుకుంటారా ఎవరికి వాళ్ళనా?
లేదు ఇక నువ్వు అంటే నువ్వు నాతో మంచిగా ఉన్నావు కదా, నాతో మంచిగా ఉంటే మన ఇద్దరం వండుకోవచ్చు. ఇక వాళ్ళ ఇష్టం వాళ్ళు, కొంతమంది మిస్ అయిపించుకుంటారు, కొంతమంది వేయించుకోరు, కొంతమంది ఫుడ్ పడుతుంది, కొంతమంది ఫుడ్ పడేది అట్లా.
మీ పడదు అంటే అసలు మీరు ఇప్పుడు అన్నం వండుతారు మనలా మన కాడ అలాగా అన్నం వండుకుంటారు లేకుంటే రోటీలు రొట్టెలు బన్నులు అట్లా ఏమన్నా?
ఇక డ్యూటీకి వచ్చి లేట్ అయ్యే వరకు అన్న అంటే సిచ్యువేషన్ ఉండే కదా, ఇంటికాడ తొక్కు ఏమన్నా ఉంటే అది వేసుకొని, లేదంటే అదే ఇక ఇది ఒకటి తినేసి
తొక్కంటే పచ్చడి లాంటి.
పచ్చళ్ళు అంటే రూటీ తెచ్చుకొని తినేసి
ఆహా.
అప్పుడు
ఇక్కడ నుంచి నువ్వు మమ్మీ వాళ్ళకి డాడీకి ఏమన్నా సంథింగ్ ఏమైనా పంపేవాడువా? ఏమన్నా అమౌంట్ కాకుండా అమౌంట్ కాకుండా ఏమైనా పంపడానికి ఛాన్స్ ఉంటుంది వాళ్ళు నీకు పంపడానికి?
అమౌంట్.
ఈ పచ్చి తొక్కులు అన్నావు కదా, పచ్చడి కానీ.
అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ ఇంటికాడ నుంచి వచ్చిందంటే అక్కడ నుంచి వాడు పార్సల్ తెస్తాడు, నేను ఇక్కడికి వచ్చిన వాడు ఎక్కడ ఉన్నాడు ఏ లొకేషన్లో ఉన్నాడు అక్కడికి వెళ్ళి తీసుకుంటా, లేకపోతే నాకు దగ్గర ఉంటే ఆడ వచ్చేస్తాడు.
ఓకే, అంటే ఇప్పుడు పాస్పోర్ట్ మీ దగ్గరే ఉంటుందమ్మా?
ఇల్లు ఉండదు కదా అందుకే వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఉండదు, వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆటలాడతారు అంతే కదా.
అంతే.
అది ఇంకేమైనా ఉన్నాయా నీకు బాధలు చెప్పేవి?
ఇంకేముందంటే నాకు తెలిసిన వరకు ఇక్కడికి రావాలనుకుంటే అందరికి చెప్పేది ఏంటంటే స్టడీ మీద వస్తే లైఫ్ బాగుంటుంది, బట్ ఏజెంట్గా నమ్ముకుని వస్తే జీవితం నాశనం అయిపోతుంది.
జీవితం నాశనమే. నీకు తెలిసిన వాళ్ళు ఇబ్బందులు పడి ఏమైనా చేసుకున్న వాళ్ళు ఉన్నారా?
ఉంటాయి కంపెనీలు టార్చర్ చేస్తుంటాయి. డ్యూటీ ఆడు కొంచెం ఎక్కువ, సూపర్వైజర్ కొంచెం ఎక్కువ మంది అంటే మనం ముందే మా నిజాన్ని మాట్లాడినాం అనుకో, ఇక ఆ డ్యూటీ స్టాప్ చేస్తాడు, ఈ లొకేషన్ నుంచి వేరే లొకేషన్ పంపిస్తాడు. అట్లా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇక వాళ్ళు తిట్టినా ఏం చేసినా మాట్లాడినా బెదిరించినా కానీ మనం వచ్చింది ఏంది, ఫ్యామిలీ కోసం వచ్చినాం, చేసుకోవాలా, వెళ్ళిపోవాలా, బస్ అంతే.
చేసుకోవాలి. మరి ఇప్పుడు వాళ్ళు పంపిరంటున్నావు కదా, ఇప్పుడు ఎలా పంపిస్తున్నారు నిన్ను?
ఎలా అంటే ఇక నేను నాకు కూడా కొంచెం నేను కూడా మనిషిని, నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నా లోపల నుంచి కోపం కూడా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది, లోపల లెక్క ఏమైందో తెలియదు, నా ఫ్యూచర్ అది ఏమైనా అయిందంటే రేపు నాకు ఓవర్ చేస్తారు, ఓవర్ చేయలేరు కదా. మనం ముందే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏముంటే ఒకరోజు తింటే ఒకరోజు వచ్చాడు, ఓవర్ పెట్టలేరు నాలుగైదు లక్షల దాకా.
ఓకే ఓకే.
అందుకే నేను కూడా లొల్లి పెట్టుకున్నా, చాలా లొల్లి పెట్టేసిన.
లొల్లి గొడవ పెట్టుకున్నా,
నిన్న నిన్న టికెట్ బుక్ చేసేదాకా కూడా, ఈ రోజు వచ్చి పాస్పోర్ట్ దగ్గర తీసుకున్నాక కూడా నేను యాక్చువల్లీ ఇక చేసి వచ్చిన, సీరియస్ సీరియస్ అయ్యి వచ్చిన.
లొల్లి పెట్టుకున్నావు. లొల్లి పెట్టుకుంది ఎవరితో? ఇండియా వాళ్ళతోనా లేకుంటే ఇక్కడ వాళ్ళతోనా, మేనేజర్తోనేనా?
ఇక్కడి వాళ్ళు ఏమన్నారన్న, నాకు తెలిసిన వరకు అయితే మన వాళ్ళకు ఇక్కడ లోకల్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంటుంది, రెస్పెక్ట్ ఇస్తారు.
ఇక్కడ వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగానే ఉంటుంది. ఇప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టింది ఎవరు? బ్రోకరు, మధ్యలో ఉన్న బ్రోకరు సంథింగ్.
మన బ్రో అంటే ఇప్పుడు ఇప్పుడు ఆడు పంపించండి బ్రోకర్ ఆ నుంచి ఇక్కడికి వచ్చినాం, కంపెనీ మన ఇండియా కంపెనీ అది. ఇక వేరే వేరే కంపెనీలు ఉంటాయి, వేరే వేరే దేశపుల కంపెనీలు ఉంటాయి. నేను వచ్చింది మన ఇండియా కంపెనీలో. ఇక చేస్తారు వాళ్ళు సఫర్ చేసినప్పుడు మనం వాళ్ళు వాళ్ళకి ఏంటంటే మనీ కావాలి, మన ఫీలింగ్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకి ఉండే అంతే అన్న.
ఓకే. ఆహా. ఇప్పుడు లాస్ట్ టైం నువ్వు ఎప్పుడు పంపినావు మమ్మీ వాళ్ళకి డబ్బులు?
నేను వచ్చాను అర్జున్ ఫిబ్రవరిలో పంపినాను,
ఫిబ్రవరిలో పంపినావు. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది.
పంపాలి
ఇప్పుడు ఇంటికి ఏమైనా తీసుకెళ్తున్నావు డబ్బులు?
ఫోర్ హండ్రెడ్ ధరమ్స్ ఉన్నాయి నా దగ్గర.
ఫోర్ హండ్రెడ్ దిరామ్స్. మరి ఇటు మార్చుకొని పోతున్నావా లేకుంటే ఎట్లా
యాక్చువల్ అది కూడా చెప్పాలంటే నా దగ్గర ఇప్పుడు ఫైన్ ఉంది నా మీద ఫోర్ హండ్రెడ్, అంటే ఇన్సూరెన్స్ చేయించుకోలే నేను.
ఎట్లా ఎట్లా?
నేను నెక్స్ట్ మంత్ చేయించుకుందాం అనుకున్నా, సడన్గా లొల్లి పెట్టుకుందాం చుట్టిచ్చాను. అదే ఫోర్ హండ్రెడ్ తీసుకొని వెళ్తున్నా, ఫైన్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, ఒకవేళ మధ్యలో ఏమైనా ఆపితే కడదామని అట్లనే.
ఆహా. ఈ నాలుగు వందల దిరామ్స్ కూడా ఎవరన్నా ఆపితే కడదామని చెప్పి జాగ్రత్త కోసం ఉంచుకున్నావు.
బట్ అంతకు మించి వన్ రూపీ కూడా లేదు.
ఇప్పుడు ఇంట్లో జీరో, ఇప్పుడు చేతిలో జీరో అమౌంట్తో నువ్వు ఇంటికి వెళ్తాను వాస్తవానికి చెప్పాలంటే, అంతే కదా. ఒకవేళ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఇక్కడ చేయాలని అనుకుంటే నువ్వు రమ్మంటావా వద్దంటావా చెప్పు?
అద్దా
వద్దు, వద్దంటావు.
స్టడీ మీద రా, నీ ఓన్గా రా.
స్టడీ మీద స్టడీ అంటే ఏం ఉండాలి? ఇప్పుడు నాకు డిగ్రీ ఉంది తమ్ముడు,
నీకు డిగ్రీ డిగ్రీ ఉంది, నర్స్ నర్స్ నీకు నీ దిల్ ఉందా అంటే ఎట్లా అంటే నీకు దమ్ముందా, ధైర్యం ఉందా, ఈ కొనికి భయపడద్దు అయిందంటే కలర్స్ అయిపోద్ది.
అంటే దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, భయపడవద్దు. ఓకే, అంటే నీ దగ్గర ధైర్యం ఉండాలి, స్టడీ ఉండాలి, టాలెంట్ ఉండాలి. అవి ఉంటే ఏడొస్తే చల్తా, లేకుంటే ఇబ్బందులు పడాల్సి వచ్చింది, అంతేనా?
ఇక చాలామంది వస్తారు, వచ్చి రెండు మూడు రోజులకే వెళ్ళిపోతా అంటారు.
ఓకే,
వాళ్ళకి చెప్పేది ఏంటంటే ముందే ఆలోచించుకొని రారని చెప్తున్నాను,
అంతే. రా వచ్చి మాత్రం ఇబ్బంది పడవద్దు, అంతేనా?
ఇబ్బంది పడదు.
అది ఇంకేమైనా ఉందా మన ప్రేక్షకులు చెప్పేది?
ఇంకేముందంటే కొంచెం చూసుకున్నాండి.
చూసుకొని రండి.
ఏజెంట్ అంటే అందరూ అట్లా ఉండరు అని చెప్తలేను నేను. నాకు ఫస్ట్ పంపినప్పుడు నేను కూడా మంచిగా చేసుకున్నా, ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసుకున్నా, టూ డేస్ చుట్టి వచ్చింది. ఇక్కడ లోకల్ కంపెనీ రెస్పెక్ట్ ఉంది, అన్నీ ఉంది. అప్పుడు ఎవరు గుర్తురాలేదు. బట్ కొన్ని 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 ఉంటాయి కంపెనీలు ఇట్లా ఇబ్బంది పెట్టేటి అట్లా అంతే.
ఓకే ఓకే. తమ్ముడు ఇప్పుడు చాలా విషయాలు చెప్పాడు దుబాయ్ గురించి. మేము ఇక్కడ కదిలిచి మేము దాదాపు ఐదు రోజుల నుంచి కూడా ఉంటున్నాం. ఐదు రోజుల నుంచి మేము పార్కులో తిరుగుతా, లేకుంటే అక్కడక్కడ ప్లేసుల్లో ఉంటా. చాలామంది దుబాయ్ వచ్చిన తెలుగు వాళ్ళని ఒక ఐదు ఆరుగురిని కదిలిచ్చినాం. ఈ ఐదారు రోజుల్లోనే ఐదు ఆరుగురిని కదిలిచ్చినాం. ఐదు ఆరుగురు కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కథ. అందరూ ఎలాంటి తన తమ్ముడు ఒక కథ అయితే ఇంకొకళ్ళకి ఇంకొక కథ, ఇంకొకళ్ళకి ఇంకొక కథ ఎట్లనే ఉన్నాయి. అందరూ ఇబ్బందులు పడుతున్నారు. మంచి బ్రోకర్ అయితే, అంటే మన పంపించేవాడు మంచోడు అయితే రావచ్చు. కానీ ఎక్స్పెక్టేషన్, మనీ ఎక్స్పెక్టేషన్ మాత్రం ఇరవై నుంచి ముప్పై వేలు మాకు చెప్పిన వాళ్ళు అయితే, ఇప్పుడు నేను ఈ నాలుగైదు రోజులు ఎవరెవరైనా అయితే అడిగినా ఇరవై నుంచి ముప్పై వేలు, ముప్పై ఐదు వేలకు మించి ఎవరు ఇక్కడ దుబాయ్లో కానీ ఈ అరబ్ ఎమిరేట్స్ కం కంట్రీలో మామూలుగా ఎట్లా తమ్ముళ్ళలాగా వర్క్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు అయితే, లేదా ఈ క్లీనింగ్ వర్క్ చేసుకోవడన్నా, లేకుంటే ఏదైనా ఆఫీస్ బాయ్ చేసినా కానీ ఇట్లనే ఉంది వీళ్ళ సంపాదన, ఎక్కువ లేదు. రెండు వేల గ్రాముల నుంచి హైయెస్ట్ మూడు వేల గ్రాముల వరకే ఉంది. ఇంకా తమ్ముడిది పన్నెండు వందలే అంట. ఇట్లా ముందు ఎవరైనా ఈ దుబాయ్ కంట్రీస్ రావాలనుకుంటే ఆలోచించుకోండి అని నేను సలహా ఇస్తాను. అందరికీ ధన్యవాదాలు. Welcome. అందరికీ ధన్యవాదాలు. R S R I R S R okay R S R AILURI ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.